ప్రియ సహోదరుడా, ఆయన కంటే మించిన వారు ఎవరు లేరు. కనుకనే ఆ రాజు దగ్గరికి వెళ్ళాను. నేను నా ప్రతిమ మొక్కట్లేదు. దేవుని వాక్యము ఏమంటుంది? నన్ను తప్ప దేనిని సేవించవద్దు, నాకంటే నువ్వు దేన్ని ఎక్కువ ప్రేమించవద్దు. నేను రోషం గల దేవుడను, మమ్మల్ని బ్రతికించిన రక్షకుడు ఉన్నాడు. కనుక మేము నీ ఏమంటే వస్తుంది, నెబుకద్నెజరు నీ ఇందు గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు. ఎవరితో అంటున్నాడు? అంటున్నాడా? ఏమంటున్నాడు? రాజుగారు రాజుగారండి నమస్తే అండి అన్నాడా? మరి ఎందుకు పరిగెత్తున్నా? ఎందుకు అటు ఇటు పరిగెత్తారు? ఎక్కడ ధైర్యం లేదు. దేవుని దగ్గర ధైర్యం ఉంది. నీవు అంటావు, ఆయన మాట నువ్వు నీ ఇష్టానుసారం పరిగెత్తావు. చూచుచున్న దేవుడు ఈ లోకంలో ప్రయోజనకరమైన దేవుడు నన్ను అన్ని విషయాలు ప్రయోజనం చేస్తాడు అనే గ్రహింపు కనుక నీకు పిరికాడు దేవుడు లేదని.